అందరికీ నమస్తే, welcome to M R media Telangana. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ రిజల్ట్ డే రానే వచ్చింది. దాదాపు పోస్టల్ బ్యాలెట్లు ఏవైతే ఓట్లున్నాయో ఆ ఓట్ల కౌంటింగ్ ప్రారంభమైంది. మొత్తం నూట ఒకటి ఓట్లు పోలే పోలైనట్లు అధికారులు చెప్తా ఉన్నారు. ఆ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్లో ఓట్లను లెక్కించారు. ఇంకో పది పదిహేను నిమిషాల్లో పోస్టల్ బ్యాలెట్లో ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనే రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నది. ఆ దాదాపు ఈ మూడు రోజులైతే ఒక ఉత్కంఠగా కొనసాగిందని చెప్పుకోవాలి. ఈ పోస్టల్ బ్యాలెట్ లో ఇక్కడ చెప్పుకోదగ్గ ముచ్చట ముచ్చట ఏంటంటే కౌంటింగ్ కౌంటింగ్ లో ఎవరిని పెట్టింది B R S party, Congress party counting ఏజెంట్లుగా ఎవరిని పెట్టింది, ఎవరిని నియమించింది అంటే అటు మాజీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ నియమించింది కౌంటింగ్ ఏజెంట్లుగా. అంటే ఎటువంటి అవకతవకలు జరగకుండా ఓటింగ్ డే రోజు ఏదైతే అవకతవకలు జరిగినాయో, ఏదైతే రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి వీడియోలు బయటకు వచ్చినాయో, రిగ్గింగ్ జరిగింది పక్కా అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఆరోపించిండ్రో అటువంటి అవకతవకలు ఈ ఓట్ల కౌంటింగ్ లో జరగకుండా ఆ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించింది. ఇప్పటికే కౌంటింగ్ ఏజెంట్లందరూ లోపలికి వెళ్ళిండ్రు. అటు కాంగ్రెస్ పార్టీ కూడా మాజీ కార్పొరేటర్లను, వాళ్ళ స్థాయిలో ఉన్న వ్యక్తులను కౌంటింగ్ ఏజెంట్గా నియమించింది. ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు ఏదైతే దాదాపు నూట జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం మీద నూట ఒకటి పోస్టల్ ఓట్లు నమోదైనాయి. ఆ పోస్టల్ ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. ఇంకో పది పదిహేను నిమిషాల్లో ఆ ఆ రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించిన ఓట్లకు సంబంధించిన రిజల్ట్ అండ్ ఈవీఎం మిషన్లు కూడా కౌంటింగ్ ఏజెంట్ల టేబుల్స్ మీదకి చేరుకున్నాయి. ఈవీఎం బాక్సులను కూడా ఓపెన్ చేసిండ్రు. మొత్తం మీద జూబ్లీ హిల్స్ మీద అందరికీ ఉత్కంఠ. ఇంకో ముచ్చట ఏంటంటే ఈ రోజే బీహార్ ఎన్నికల ఓట్ల ప్రక్రియ కూడా కొనసాగుతా ఉన్నది. ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల ప్రక్రియ కంప్లీట్ అయింది. ఎందుకంటే లోకల్ పాలిటిక్స్ కాబట్టి మనకి జూబ్లీ హిల్స్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి ఆ పోస్టల్ బ్యాలెట్ లో బీహార్ లో ఎన్డీఏ కూటమి ఏదైతే ఉంటుందో దాదాపు నలభై ఏడు ఆ ముందంజలో ఉన్నది. పోస్టల్ బ్యాలెట్లలో కూడా బీజేపీ పార్టీ ముందుగా అక్కడ ఏదైతే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నదో అది ముందంజలో ఉన్నది. ఇక్కడ ఆ కాంగ్రెస్ కూటమి ఏదైతే ఉందో దానికి కొద్ది మోట్ల మొత్తంలోనే ఓట్లు నమోదైనట్లు రిజల్ట్ కనబడతా ఉన్నాయి. మొత్తం మీద మనం జూబ్లీ హిల్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెడతాం, ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడతాం కాబట్టి లోకల్ పాలిటిక్స్ కాబట్టి మనం జూబ్లీ హిల్స్ గురించి చెప్పుకుందాం. ఇక్కడ జూబ్లీ హిల్స్ లో దాదాపు ఒక లక్ష తొంభై వేల ఒక లక్ష తొంభై వేల మంది ఓటు హక్కును వినియోగించుకున్నట్లు తెలుస్తా ఉన్నది. దాదాపు నాలుగు లక్షల ఓట్లకు గాను ఒక లక్ష తొంభై వేల మందిగా ఒక లక్ష తొంభై వేల మంది ఓటు హక్కును వినియోగించుకున్నట్లు తెలుస్తా ఉన్నది. దాదాపు నాలుగు లక్షల ఓట్లు అక్కడ ఉంటాయి. అయితే ఇక్కడ పది రౌండ్లలో పూర్తిగానున్నది ఈ కౌంటింగ్. మొత్తం కౌంటింగ్ ఒక్కో ఒక్కో రౌండ్కి పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల టైం పట్టే అవకాశం ఉన్నది అని అంటుండ్రు. కాకపోతే ఇంకా కొంచెం నిఘా, అన్ని విధాల చర్యలు తీసుకొని ఎటువంటి అవకతవకలు జరగకుండా ముందడుగు పోవాలంటే నలభై నుంచి నలభై ఐదు నిమిషాల టైం పట్టొచ్చు. దాదాపు ఈ రోజు మధ్యాహ్నం వరకల్లా జూబ్లీ హిల్స్ గెలుపు గుర్రం ఎవరు అంటే ఒక రెండు మూడు రౌండ్ల రిజల్ట్ వచ్చేసరికి అర్థమైపోతుంది. లేకపోతే టగ్ ఆఫ్ వార్ ఉన్న ఉన్న నేపథ్యంలో చివరి రౌండ్ వరకు కూడా గెలుపు గుర్రం ఎవరు అనేది తెలియకపోవచ్చు. కాబట్టి మనము మధ్యాహ్నం దాకా వేచి చూడాల్సిందే. మధ్యలో వరకే వచ్చేసరికి ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరు వాళ్ళు ఎవరు గెలు గెలుస్తారు అనేది మాత్రము తెలిసిపోతుంది, ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. కాకపోతే గెలుపు కోసం మాత్రం ఎవరు గెలుస్తారు, ఫైనల్ గా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఎవరు అనేది నిర్ణయించేది మాత్రం మధ్యాహ్నం తర్వాతనే. అయితే ఈ పది రౌండ్లలో దాదాపు ఈ పది రౌండ్లలో మొదలుగా పది రౌండ్ల తర్వాత ఎవరు గెలుస్తారు అనేది దాదాపు అర్థమవుతుంది. అయితే ఈ జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలిస్తే ఆ జనాలకు ప్రయోజనం అనేది ఆలోచించినట్లయితే, ఆ అంటే జనాలకు ప్రయోజనం, అట్లనే పార్టీలకు ఎవరు గెలిస్తే ప్రయోజనం అనేది ఆలోచన చేసుకోవచ్చు. ఒక్కసారి కాంగ్రెస్ గెలిస్తే కనుక కాంగ్రెస్ కు ప్రయోజనం ఏంది అనేది మనము ఆలోచన చేసినట్లయితే, కాంగ్రెస్ అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం ఏదైతే ఉన్నదో ఆ ఇప్పటికే రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేసినట్టు తెలిసింది. ఆ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే గనక రేవంత్ రెడ్డిని పదవి నుంచి తీసేస్తారనే అంశాలు వార్తలైతే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినాయి. ఆ వైరల్ అయిన వార్తలను కూడా ఖండించలేకపోయినరు ఇక్కడి కాంగ్రెస్ నాయకులు. ఇప్పటికే లాబింగ్ స్టార్ట్ చేసిండ్రు, మాకు కావాలి ముఖ్యమంత్రి పదవి, మాకు కావాలి ముఖ్యమంత్రి పదవి అని చెప్పేసి లాబింగ్ స్టార్ట్ చేసిరనే వార్తలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఏదైతే జూబ్లీ హిల్స్ లో జూబ్లీ హిల్స్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిన తర్వాత, ఢిల్లీకి పోకముందు ఒక లెక్క, ఢిల్లీకి పోయిన తర్వాత ఒక లెక్క. ఢిల్లీకి పోకముందు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ను లైట్ గా తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత గల్లీలలో ప్రచారం చేసిండ్రు, రోడ్ షోలు నిర్వహించిండ్రు, పెద్ద ఎత్తున రోడ్ షోలు నిర్వహించి క్రెడిట్ మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొట్టేసిండ్రు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో. ఇక మంత్రులది ఆ తూతూ మంత్రంగా కొనసాగింది ప్రచారం మనం చూసినాము. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిచినట్లయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి నా నాయకత్వాన్ని ప్రజలు మెచ్చుకున్నారు, ముఖ్యమంత్రిగా నేను సక్సెస్ అయినా అని చెప్పేసి చెప్పుకోవడానికి అవకాశం ఉంటది. అండ్ ఇంకో రకంగా చెప్పాలంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ వెనుకబడిపోయింది, విఫలమైంది. కాబట్టి మేము ఆరు గ్యారంటీలు నెరవేర్చకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపిరని చెప్పేసి చెప్పుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఇక జూబ్లీ హిల్స్ ఓటరు ఎవరి వైపు నిలబడ్డరు ఏం కథ అనేది తెలియదు. మొత్తం మీద అక్కడ ఒక సైలెంటింగ్ ఓటింగ్ ప్రక్రియ అయితే కొనసాగింది అని చెప్పేసి చాలా మంది నిపుణులు చెప్తా ఉన్నారు. చూడాలి, ఎగ్జిట్ పోల్స్ అని కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినప్పటికి కూడా ఎంబటే వచ్చిన ఎగ్జిట్ పోల్స్, ఎలక్షన్ ముగియగానే వచ్చిన ఎగ్జిట్ పోల్స్ అని కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినప్పటికి కూడా మరి ఎగ్జిట్ పోల్స్ అనేవి కొంచెం లేటుగా ఏవైతే వచ్చినాయో అవన్నీ బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపిన పరిస్థితి మనం చూసినాం. ఇటు బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్కి ఏం ప్రయోజనం అని చెప్పేసి ఆలోచించినట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఇంకా లేవదు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వము సచ్చుపడిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్న ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో వాటికి గట్టిగా సమాధానం దొరికినట్లయితుంది. మా బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ బలంగానే ఉంటది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ ఎప్పటికీ ముందడికి పోతానే ఉంటది, ఎప్పుడు నాయకత్వం బలంగానే ఉంటది అని చెప్పేసి చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటది. అట్లనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొత్తము భుజాల మీద బాధ్యత వేసుకొని ముందుగాల మాజీ మంత్రి హరీష్ రావు అండ్ కేటీఆర్ కు బాధ్యతలు అప్పచెప్పినప్పటికి కూడా మాజీ మంత్రి హరీష్ రావు గారి తండ్రి మరణం తర్వాత పాపం హరీష్ రావు గారు బ్యాక్ ఎండ్ లోనే వర్క్ చేయడం జరిగింది. ఇటు కేటీఆర్ గారు భుజాల మీద వేసుకొని బాధ్యత మొత్తం నాయకత్వం మొత్తం వహించుకుంటా రోడ్ షోలు నిర్వహించుకుంటా ముందడుగు పోవడం జరిగింది. నా నాయకత్వము పటిష్టంగా ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన బీజేపీ ముచ్చట మనం ఇక్కడ అబద్ధం మాట్లాడుకోవడానికి లేదు, తప్పు మాట్లాడుకోవడానికి లేదు, ఇంకో గంటలో తేలిపోతుంది. ఆ బీజేపీ గెలవదు, అక్కడ కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకుంటుందా అనే అవకాశం అనే అంశం మాత్రం తెర మీదకి వస్తా ఉన్నది. ఒకవేళ డిపాజిట్లు కోల్పోతే మాత్రం బీజేపీ పార్టీ నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో ఆగమైంది, మూలకు కూసున్నది, అలుకు ఉడక పిడిసలెక్క మూలకు కూసున్నది అని చెప్పేసి అంశాలు మాత్రము ప్రజలకు క్లిస స్పష్టంగా అర్థమవుతాయి. ఎందుకంటే బీజేపీ పార్టీ అంత ఇంట్రెస్ట్ చూపెట్టలేదు అక్కడ. మొత్తం మీద ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏవి బీఆర్ఎస్ కు ప్లేస్ చేసే అవకాశం ఉన్నది, ఏవి కాంగ్రెస్ కు ప్లేస్ చేసే అవకాశం ఉన్నది అనే అంశాలు మనం చూసినట్లయితే బీఆర్ఎస్ బలాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. ఆర్థికంగా అభ్యర్థికి పార్టీ వెన్నుదన్నుగా నిలబడ్డది, కాంగ్రెస్ మైనార్టీలకు మోసం చేసిందని స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ గురించి ప్రచారంలో చెప్పడం, బస్తీ దవాఖానాలో అంబేద్కర్ స్టడీ సర్కిల్ నిర్మించడమని ప్రచారం చేసుడు, హైడ్రా బుల్డోజర్ కావాలన్నా బీఆర్ఎస్ కారు కావాలన్నా నినాదంతో ప్రచారం చేసుడు మనకు తెలుసు. అయితే ఈ హైడ్రా బుల్డోజర్ అనేది దాదాపు జూబ్లీ హిల్స్ లో కాబట్టి మేబీ ఈ బై ఎన్నిక, ఈ ఉప ఎన్నిక అనేది పల్లెలలో జరిగి ఉంటే ఈ హైడ్రా ఎక్కువగా ప్రభావం చూపెట్టకపోయేది, అయినప్పటికీ కూడా ప్రభావం చూపెట్టేదేమో. ఎందుకంటే హైడ్రా బుల్డోజర్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే పేద పేదల ఇండ్లను కనీసం చెప్పకుండా కూల్చేసిందో, రెండు నిమిషాల టైం కూడా ఇవ్వకుండా కూల్చేసిందో, అది తెలంగాణ సమాజాన్ని మొత్తం ఖర్చు వేసింది, బాధకు గురి చేసింది. కాబట్టి హైడ్రాని ఎక్స్పోజ్ చేయడంలో, అంటే హైడ్రా చేసిన విధ్వంసాన్ని, హైడ్రా బుల్డోజర్తోని పేదల ఇండ్ల మీదకు దూసుకుపోయిన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ ఆ ఏ విధంగా ముందడుగు పోయింది, ప్రజల పట్ల ప్రజలకు ఏ ఏ విధంగా అన్యాయం చేసింది అని చెప్పేసి చెప్పడంలో బీఆర్ఎస్ పార్టీ ముందడుగు దూసుకొని పోయింది. ఆయన ప్రొజెక్టర్లు, స్క్రీన్లు, ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మరి హైడ్రా హైడ్రా వల్ల ఇండ్లు కూల్చేసిన పేదల ఆర్తనాదాలను ప్రతి రోడ్ షోలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో అక్కడికి తరలి వచ్చిన ప్రజలకు చూపెట్టడం జరిగింది. ఇది బీఆర్ఎస్ కి బలం చేకూర్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే కార్యకర్తలు బలంగా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ నుంచి వచ్చి మరి ప్రచారం చేసిండ్రు, గట్టిగా నిలబడ్డారు. మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ మరణంతో సానుభూతి పెరిగిపోయింది. మూడు సార్లు ఎమ్మెల్యే గోపీనాథ్ హయాంలో అందిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయం చూసుకున్నట్లయితే దాదాపు ఓన్లీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే మూడు వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందినాయి. ఏదైతే ఇంకా ఐదు వందల మంది షార్ట్ లిస్ట్ చేసిండ్రో ఆ షార్ట్ లిస్ట్ చేసిన ఆ మందికి తాళం చేయలు ఇయ్యలేదు. పాపం వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు దావతులు చేసుకున్నారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ షార్ట్ లిస్ట్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన తాళం చేలు మాత్రము ఆ లబ్ధిదారులకు అందించలేదు కాంగ్రెస్ పార్టీ. అది పెద్ద మైనస్ గా నిలబడ్డది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. రైట్, కేటీఆర్ అన్ని తానే ప్రచారం చేసిండ్రు. ముస్లిం హిందువులకు మాగంటి హయాంలో అందిన గిఫ్టుల ప్రభావం అని చెప్పేసి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ ఒక నెలకొకసారి పంచే కార్యక్రమంలో మాగంటి గోపీనాథ్ ఈ ప్రభుత్వం నుంచి అందే ఆ కళ్యాణ లక్ష్మి పథకంతోని పాటు తన వంతు సహాయంగా కూడా తను కూడా ఏదో ఒక గిఫ్ట్ చేకూర్చి ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచేటోళ్ళట. ఇది కూడా బీఆర్ఎస్ పార్టీకి బలంగా నిలిచిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మరి చెప్పుకున్నట్లయితే ఆ ఇంకా కొంచెం ముందడుగు పోతే ఇక్కడ జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ లో మొత్తం ఓటర్లు నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు. ముస్లిం ముస్లింకు సంబంధించి ఓటర్ల సంఖ్య ఒక లక్ష ముప్పై రెండు వేలు, క్రిస్టియన్లు ముప్పై రెండు వేలు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ముప్పై రెండు వేలు, యాదవ సామాజిక వర్గానికి సంబంధించి ఇరవై తొమ్మిది వేల మంది, ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి పద్నాలుగు వేల మంది ఓటర్లు, ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించి పదిహేడు వేల మంది ఓటర్లు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఇరవై రెండు వేల మంది ఓటర్లు, మున్నూరు కాపు ఇరవై ఎనిమిది వేల, ముదిరాజు పద్దెనిమిది వేలు, గౌడ్ సామాజిక వర్గానికి సంబంధించి ఇరవై ఏడు వేల మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం మీద వీళ్ళందరూ ఓటు హక్కును వినియోగించుకోలే. దాదాపు ఒక లక్ష తొంభై వేల ఓట్లు మాత్రమే పోలైనట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. ఇప్పటికే మనకు అర్థమైంది, బీసీలో బలమైన యాదవ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని కాంగ్రెస్ ప్రకటించింది కాబట్టి మరి కాంగ్రెస్ వైపు ఎక్కువగా ఎగ్జిట్ పోల్స్ మొగ్గు చూపినే చూద్దాం. ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గల్లీ గల్లీకి తిరిగి భరోసా ఇచ్చిండ్రు. కమ్మ వర్గంతో సీఎం రేవంత్ డైరెక్ట్ గా భేటీ అయ్యి హామీలు ఇచ్చిండ్రు. ఉత్తరాంధ్ర ఓటర్లు కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఉండడం అని చెప్పేసి ఇవి కాంగ్రెస్ బలాలుగా కనబడతా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే లేకపోతే కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరికీ ఇచ్చిన హామీలను పక్కకు పెడితే కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన హామీలు తక్కువగా ఉండడం, ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు పదమూడు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలు చేయలే. మనము గ్రౌండ్ లో తిరిగినప్పుడు గ్యాస్ ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి కానీ లేకపోతే ఈ ఉచిత కరెంటు కానీ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు ఏదైతే ఉన్నదో ఆ ఫ్రీ బస్సు మీద కూడా ఎవరు మహిళలు సానుకూలంగా ఆ వ్యవహరించినట్లు కనబడలే. ఎందుకంటే సానుకూలంగా వాళ్ళు ఆ సమాధానం చెప్పినట్లు కనబడలే. ఎందుకంటే దాదాపు ఫ్రీ బస్సు పెట్టిన కానుంచి బస్సుల సంఖ్య తగ్గించిండ్రు, బస్సులు ఆపడం లేదని చెప్పేసి వాళ్ళ బాధలు విన్నవించుకున్నారు తప్ప మొత్తం మీద వాళ్ళు ఫ్రీ బస్సు మీద హండ్రెడ్కు హండ్రెడ్ మార్కులు ఇచ్చినట్లయితే మనకి ఎక్కడా కనవల్లే. ఇక్కడ చూసినట్లయితే పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల ప్రక్రియ కొనసాగింది. ఒక పదిహేను నిమిషాలలో ఈ ఓట్ల పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ పోస్టల్ బ్యాలెట్స్ బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించి రిజల్ట్ వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి పోస్టల్ బ్యాలెట్లో ముప్పై తొమ్మిది, బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఆరు. ఇటు చూసుకున్నట్లయితే బీజేపీకి పది ఓట్లు నమోదైనట్టు ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. బి కాంగ్రెస్ కి పోస్టల్ బ్యాలెట్లో నూట ఒకటి ఓట్లు నమోదైన ఈ నూట ఒకటి ఓట్లలో కాంగ్రెస్ ముందంజలో ఉన్నది. కాంగ్రెస్ ముప్పై తొమ్మిది ఓట్లు సంపాదించుకుంది అండ్ బీఆర్ఎస్ ముప్పై ఆరు ఓట్లు సంపాదించుకుంది. బీజేపీ వెనుకంజలో ఉంది పది ఓట్లతో. పోలైన మొత్తం పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య నూట ఒకటి. ఇక మరి చూద్దాం, మరి మరి కాసేపట్లో ఈవీఎంల ఫలితాలు కూడా వెల్లడైతాయి, అవి చూడొచ్చు మనము. చూస్తానే ఉండండి M R media Telangana live updates Jubilee Hills by election polling సంబంధించి రిజల్ట్స్ సంబంధించి.